మిత్రమా, తెగిపోయిన చెప్పులకు కూడా మన ఇంట్లో ఎక్కడో ఒక మూల స్థానం ఉంటుంది. కానీ శవానికి మన ఇంట్లో కొన్ని గంటలకు మించిన స్థానం ఉండదు. అందుకే శరీరంపై వ్యామోహం వద్దు మిత్రమా. మనం చనిపోయినా మన మంచితనాన్ని తలుచుకునేలాగా మంచిగా బ్రతుకుతాం. అర్థమైందనుకుంటా? నీ మనసును గాయపరిచిన వారిని మర్చిపో, కానీ నిన్ను ప్రతిరోజు ప్రేమించే వారిని గుర్తించుకో. నిన్ను ఏడిపించిన గతాన్ని మర్చిపో, కానీ నీ చిరునవ్వులకు కారణమవుతున్న వర్తమానంపై దృష్టిని సారించు మిత్రమా. నీ బాధను మర్చిపో, కానీ అది నేర్పిన పాఠాన్ని ఎప్పుడూ గుర్తించుకో. డబ్బుతో నువ్వు ఇల్లును కొనవచ్చు, కానీ కుటుంబాన్ని కాదు. డబ్బుతో నువ్వు గడియారాన్ని కొనవచ్చు, కానీ సమయాన్ని కాదు. డబ్బుతో నువ్వు పరువు కొనవచ్చు, కానీ నిద్రను కాదు. డబ్బుతో నువ్వు పుస్తకాన్ని కొనవచ్చు, కానీ జ్ఞానాన్ని కాదు. డబ్బుతో పదవిని కొనవచ్చు, కానీ గౌరవం కాదు. మిత్రమా, కోపం వల్ల మనిషి తనను తాను మర్చిపోయి ఆలోచన కోల్పోతాడు. దాంతో బుద్ధి కూడా నశిస్తుంది, చివరికి నాశనమవుతాడు. కాదంటారా? గొప్ప గొప్ప స్థాయికి చేరుకున్న వారెవరూ కూడా అక్షరానికి తలవంచిన వారే. ఈ భూమిలో దానికంటే గొప్పదేమీ లేదు. అవునా? జీవితంలో ఇది నాది, వీళ్ళు నా వాళ్ళు అనుకోవడం చాలా తప్పు మిత్రమా. ఎందుకంటే ఏది మనది కాదు, ఎవరు మనవారు కాలేరు. కాలంతో సాగిపోవడమే. ఈవేళ నువ్వు లేకపోతే నేను ఉండలేనని అనేవాళ్లే రేపు నువ్వు లేకపోతే నేను హాయిగా ఉండగలని అంటారు. అందుకే జీవితంలో ఎవరి మీద ఎక్కువ ఆశలు పెట్టుకోకూడదు మిత్రమా. కోకిలతో అన్నాడు, నువ్వు నల్లగా లేకపోతే ఎంత బాగుండేది అని. సముద్రంతో అన్నాడు, నువ్వు ఉప్పుగా లేకపోతే ఎంత బాగుండేది అని. గులాబీతో అన్నాడు, నీకిలా ముళ్ళు లేకపోతే ఎంత బాగుండేదని. అప్పుడు ఆ ముగ్గురు మూకుమ్మడిగా ఇలా అన్నారు, ఓ మనిషి, నీలో ఇలా ఇతరుల్లో లోపాలు వెతికే గుణం లేకపోతే నువ్వు ఇంకెంతో అందంగా అద్భుతంగా ఉండేవాడువు కదా అని. అర్థమైందనుకుంటా మిత్రమా? తెలివిగా మాట్లాడడం గొప్ప విషయం కాదు, తెలిసినంత అవసరమైనంత మాట్లాడడమే గొప్ప విషయం. పొందడంలో ఉన్న ఆనందం కన్నా కోల్పోవడంలో ఉన్న బాధ ఎక్కువంటారు. కానీ అన్నీ కోల్పోవడంలో కూడా చాలా ఆనందం ఉంటుంది. చెడు స్నేహితులను, చెడు మనుషులకు దూరం అవ్వడం, చెడు ఆలోచనలు ఇవన్నీ కోల్పోతే ఆనందమే కదా. రాజీ పడాల్సిన చోట యుద్ధం చేయడం ఎంత తప్పు, యుద్ధం చేయాల్సిన చోట రాజీ పడ్డం కూడా అంతే తప్పు మిత్రమా.
మన జీవితంలో అత్యంత బాధాకరమైన విషయం ఏమిటంటే మనకు వయసు తొందరగా పెరిగిపోతూ ఉంటుంది. మన తెలివితేటలు మాత్రం నెమ్మది నెమ్మదిగా పెరుగుతూ వస్తున్నాయి. అవునా? ఒకటి గుర్తుంచుకో మిత్రమా, మరణించాక ఉన్నోడికైనా లేనోడికైనా కాల్చే కట్టి మారుతుందేమో కాని పూడ్చే మట్టి మాత్రం అస్సలు మారదు. కాదంటారా? మనిషికి భగవంతుడిచ్చే సమస్యల కన్నా తనకు తాను కొని తెచ్చుకునే సమస్యలు ఎక్కువ. మనుషుల మధ్య అహంకారం, అజ్ఞానం, పెత్తనం, తనకు ఇష్టం వచ్చిన ప్రకారం నడుచుకోవడం, లేని వాటి కోసం పరిగెత్తడం, పేరు కోసం తపన పడడం, ఇతరులను ఎదగకుండా చేయడం, ఇలా మనుషులు తమకు తాముగా ఇరుక్కొని నరకం పొందుతున్నారు. మనిషికి కాలం విలువ తెలుసు, డబ్బు విలువ తెలుసు, స్వేచ్ఛ విలువ తెలుసు, బంధాల విలువ తెలుసు, ప్రాణం విలువ కూడా తెలుసు. ఇన్ని తెలిసిన మనిషికి ఇంకా మనిషి విలువ ఎందుకు తెలియడం లేదు మిత్రమా? 4 రోజులు బ్రతుకు కోసం నలుగురిని విమర్శిస్తావు, 3 వేలు నోట్లోకి వెళ్ళడానికి 7 లోకాలతో పోరాడతావు. చివరికి మిగిలేది బూడిదేనని తెలుసుకోలేక ఎందుకని ఆరాటపడతావు మిత్రమా? ఆ సిద్ధాంతం ఈ సిద్ధాంతం అంటూ అలుపెరగని పోరాటం చేస్తావు. ఇవన్నీ మిథ్యని తెలుసుకుని బ్రతికిన 4 నాళ్ళు 10 మంది మేలు కోరి కలిసి మెలిసి బ్రతకడమే కదా మేలైన విధానం అంటే. స్వర్గంలో అన్నీ ఉన్నాయి కానీ చావు లేదు. భగవద్గీతలో అన్నీ ఉన్నాయి కానీ అబద్ధాలు లేవు. ప్రపంచంలో అన్నీ ఉన్నాయి కానీ ప్రశాంతత లేదు. ఈ రోజు అందరి దగ్గర అన్నీ ఉన్నాయి కానీ మనశ్శాంతి లేదు. కాదంటారా? ఓ కాకి నేను నల్లగా ఉన్నందువల్ల నన్నెవరూ పట్టించుకోవడం లేదని ఏడ్చిందట. రామచిలక నేను అందంగా ఉన్నందువల్ల నన్ను అందరూ పట్టుకుని బంధిస్తున్నారని ఏడ్చిందట. ఇందులో మనం తెలుసుకోవాల్సిన నీతేంటో చెప్పన మిత్రమా? మనకి ఏది కలిగితే అదే ఆనందం అనుకోవాలి. అవునా మిత్రమా? రాయి ఎల్లప్పుడూ నీటిలో ఉన్నా మెత్తబడదు. అలాగే ధీరుడికి ఎన్ని కష్టాలు వచ్చినా ఆత్మవిశ్వాసం కోల్పోడు. కుక్కల అరుపులకు కుందేలు భయపడతాయి కాని సింహాలు భయపడవు. నీ ఎదురుగా మాట్లాడే దమ్ములేని వారి నీ వెనక వారి ఇష్టానికి మాట్లాడతారు. ఇలాంటి అరుపులను నువ్వు ఎప్పుడు కూడా పట్టించుకోవద్దు మిత్రమా. అవసరం ఈ పదానికి నిజమైన అర్థం అది దెయ్యాన్ని కూడా పూజించేలా చేస్తుంది, దేవుణ్ణి కూడా ద్వేషించేలా చేస్తుంది. తల్లిదండ్రులు కోపిష్ఠులైనా, అవమానితులైనా, పక్షపాతులైనా మొదట నీ తల్లిదండ్రులు మరవద్దు మిత్రమా. సంపాదించినందుకు కాదు, నిన్ను కన్నందుకు రుణం తీర్చుకో.
నమ్మకం అనే పునాది మీద అబద్ధాలనే ఇటుకలు పేర్చి ఎంత అందమైన కోట కట్టినా అది తాత్కాలికం మాత్రమే. సమయం వచ్చినప్పుడు నిజమనే చిరుగాలి దెబ్బకు పునాదులతో సహా కూలిపోతుంది. మిత్రమా, బుద్ధి ఇంద్రధనస్సులోని రంగుల్లా అందంగా ఉండాలి, కానీ ఊసర వెల్లిలాగా సందర్భానికి తగినట్లుగా రంగు మారుస్తూ జీవించకూడదు. ఏదో ఒక రోజు అసలు రంగు బయటపడుతుంది. అప్పుడు జీవితంలో ఏ రంగు లేకుండా పోతుంది. మిత్రమా, నిజానికి వాస్తవానికి చాలా తేడా ఉంది. ఉదాహరణకి సూర్యుడు తూర్పును ఉదయిస్తాడు, పడమరన అస్తమిస్తాడు అనేది నిజం. సూర్యుడు ఉదయించడు, అస్తమించడు, తిరిగేది భూమి మాత్రమే అనేది వాస్తవం. నిజానికి వాస్తవానికి మధ్య ఈ సన్నని గీత తెలుసుకోవడమే మన మేధస్సు. అవునా? ఇతిహాసం చెప్తుంది గతించిన రోజులు మంచివని. విజ్ఞాన శాస్త్రం చెప్తుంది రాబోయే రోజులు మంచివని. ధర్మం చెప్తుంది మనసు బుద్ధి రెండూ మంచివైతే అన్ని రోజులు మంచివేనని. మిత్రమా, నిందించడం తేలిక, నిందను భరించడం చాలా కష్టం. నీతులు వల్లించడం తేలిక, ఆచరించడం చాలా కష్టం. అబద్ధం చెప్పడం తేలిక, నిజం దాచడం చాలా కష్టం మిత్రమా. జీవితంలో కొన్ని సంఘటనలు జరగడం మంచిదేమో. కొందరి నిజ స్వరూపాలు, మనస్తత్వాలు బయటపడతాయి. మొదట అవి బాధని ఇచ్చినా సరే జీవితాంతం పడాల్సిన బాధని దూరం చేస్తాయి మిత్రమా. నువ్వు బ్రతికి ఉన్నప్పుడు ఎవరినైతే ఏడిపిస్తావో వాళ్ళు నువ్వు చచ్చాక నవ్వుకుంటారు. నువ్వు బ్రతికి ఉన్నప్పుడు ఎవరినైతే నవ్విస్తావో వాళ్ళు నువ్వు చచ్చాక నీకోసం ఏడుస్తారు మిత్రమా. మిత్రమా, భర్త అంటే ఇష్టం లేని భార్య ఈ మూడు పనులు చేస్తుంది. ఒకటి, వంట ఆలస్యంగా చేస్తూ సరైన సమయానికి భర్తకు భోజనం పెట్టదు. రెండు, బయటికి వెళ్ళిన భర్త కోసం అస్సలు ఎదురు చూడదు. మూడు, భర్త ఎంత ఆప్యాయంగా పలకరించినా మౌనంగా ఉంటుంది. కాదంటారా మిత్రమా? జీవితంలో కొన్ని సందర్భంలో క్లిష్టమైన పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుంది. బ్రతుకు భారంగా అనిపిస్తుంది. ఏమీ చెయ్యలేని పరిస్థితి వస్తుంది. అప్పుడు మనం వెతకవలసింది సహాయం చేసే చేతుల కోసం కాదు, మనలో ఉన్న శక్తి కోసం. ఆ శక్తి పేరే ఆత్మవిశ్వాసం. ఎప్పుడైతే ఆత్మవిశ్వాసం కోల్పోతావో జీవితాన్ని కోల్పోయినట్టే. అందుకే అందరూ ధైర్యంగా ఉండండి, ఆత్మవిశ్వాసంతో ఉండండి. ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.